ఏ జూబిలీ అని అంటే యేసుక్రీస్తు ఈ లోకములో మానవునిగా జన్మించినటువంటి శుభ సందర్భాన్ని పురస్కరించుకొని మనందరం కూడా 2025 సంవత్సరాలు అయ్యింది మా యేసయ్య ఈ లోకానికి వచ్చి అని చెప్పి ఈ యొక్క జూబిలీ, ఈ యొక్క ఆనందకరమైనటువంటి వేడుకలను మనం జరుపుకుంటున్నాం. అంటే మన యేసు స్వామి యొక్క 2025 సంవత్సరాల పుట్టినటువంటి శుభ సందర్భాన్ని ఒక వేడుకగా, ఒక ఉత్సవంగా మనం జరుపుకుంటూ ఉన్నాం. మళ్ళీ ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసు ప్రభు ఎన్ని సంవత్సరాలుగా ఉన్నప్పుడు చనిపోయారు? 33 సంవత్సరాలుగా ఉన్నప్పుడు చనిపోయారు. అంటే 2033వ సంవత్సరంలో తల్లి తిరుసభ మళ్ళీ వేడుకలు, జూబిలీ వేడుకలు జరుపుకోబోతుంది. ఈ 2025 నుంచి 2033 వరకు క్రైస్తవ సంఘాలు, మేత్రసనాలు, విచారణలు, గ్రామాలు, డీనరీలు ఒక ప్రత్యేకమైనటువంటి ఆధ్యాత్మిక ప్రణాళికలను సిద్ధం చేసుకోండి. ఏ విధంగా మన విశ్వాసములో మనము బలపడుతాము, ఏ విధంగా మన యువతను మనము బలపరుస్తాం, మన స్త్రీలను మనం బలపరుస్తాం, మన గృహస్థ క్రైస్తవులను బలపరుస్తాం, మన అమ్మగారులను బలపరుస్తాం, మన గురువులను బలపరుస్తాం, మన పంతులను బలపరుస్తాం. ఈ విధంగా మనము ఒక్కొక్క సంవత్సరానికి సంబంధించినటువంటి ప్రణాళికలు తీర్చిదిద్దుకొని దీన్ని ఒక పాస్టరల్ ప్లాన్ అంటారు. అంటే ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి జీవిత విధానం లేకపోతే నువ్వు ఎక్కడికి పోతున్నావు అనేది నీకు తెలియకపోతే ఎక్కడికి పోయినా కానీ ఒకటే. If you don't know where you want to go, where you are going, it doesn't matter which way you go. అందుకనే మనము ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి విధానంలో అంటే ఈరోజు జూబిలీ సందర్భంగా దేవుడు శ్రీసభ మనల్ని కోరేది ప్రేమించు, ప్రేమించు, ప్రేమించు. ఎంతవరకు ప్రేమించాలంటే ఆత్మార్పణం వరకు కూడా ప్రేమించాలి. యేసయ్య చూపినటువంటి మార్గం ప్రియమైన సహోదరి సహోదరులారా అదే. అయ్యా నువ్వు ఎంతవరకు ఈ లోకాన్ని ప్రేమించావు? యోహాను సువార్త 3:16 అంటారు, దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని లోకానికి పంపాడు, వెదకి రక్షించేదానికే కానీ నశింపజేసేదానికి కాదు అని చెప్పి యేసయ్య నీ దగ్గర నీకు కనపడేది, నీ ఒళ్ళులేకి వచ్చేది, నీ జ్ఞాపకానికి వచ్చేది నిన్ను భయపడేదానికి కాదు. ఒక పోలీస్ మాదిరిగా లాఠీ పట్టుకోను, తుపాకీ పట్టుకోను, నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు పాపం చేస్తున్నావు, నిన్ను కాల్ చేస్తానని చెప్పి యేసయ్య అన్నాడు. బిడ్డా రా, నా దగ్గరికి రా, నా యొక్క హృదయానికి హత్తుకో, నేను నీ పాపాలన్నీ, నీ యొక్క పాపాలన్నీ కూడా నా పవిత్రమైనటువంటి రక్తం చేత కడిగేస్తాను. నీవు ఎన్ని పాపాలు చేసినా కానీ వాటిని తూర్పు నుంచి పడమరకు ఎంత దూరమో, తూర్పు ఒక పక్క పడమర ఒక పక్క.